రేణుకా చౌదరీ గారు ఇప్పుడు ప్రస్తుతం రాజ్యసభ ఎంపీ కాంగ్రెస్ నుండి. వీరిది ఖమ్మం, యాక్చువల్గా తెలంగాణ ఖమ్మం. సో ఏమేంటంటే ఈమె మొదట కార్పొరేటర్గా గెలిచి రాజకీయాల్లోకి వచ్చింది. అంటే ఇప్పుడున్న వాళ్ళకి తెలియకపోవచ్చు అని చెప్పి నేను చెప్తున్నాను. ఒక కార్పొరేటర్గా స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసి అంచెలంచెలుగా ఎదిగింది. ఎలా ఎదిగింది అనేది ఆ డీటెయిల్స్లోకి వెళ్ళను నేను. ఎదిగింది, ఎన్టీ రామారావు గారి పంచన చేరింది. అన్నగారు అన్నగారు అనుకుంటా అయిపోయింది. అంతా బాగుంది బాగుంది. పార్టీలో కూడా క్రియాశీలకంగా పనిచేస్తూ ఉంది. మంచి ఫైర్ బ్రాండ్ అనే గుర్తింపుతో ముందుకెళ్తా ఉంది. కొన్ని ఇబ్బందుల వలన ఎన్టీ రామారావు గారు ఏం చేశారంటే, ఆ ఇబ్బందులు కూడా నేను ఇక్కడ ప్రస్తావించకూడదు యాక్చువల్గా, అందరికీ తెలిసినవే అవి. అంటే ఇది ఓపెన్ సీక్రెట్ అంటాం చూసారా, అలాంటిది అలాంటి ఓపెన్ సీక్రెట్ అనమాట ఇది. సో ఈమెను ఏం చేశారంటే తీసుకెళ్లి రాజ్యసభలో పడేశారు. నువ్వు ఇక్కడ కష్టంలేమ్మా, మాకు ఇబ్బంది అయిపోయేటట్టుంది, నువ్వు వెళ్ళి రాజ్యసభకి వెళ్ళిపోయని చెప్పి రాజ్యసభలో పంపారు. అక్కడ కూడా మన ఇప్పుడు వచ్చిన పెంపకం ఏంటంటే ఆ పార్టీ పెంపకం అనండి, ఆమె పెరిగి వచ్చింది. ఇప్పుడు మంచి భాష, ఇంగ్లీషు, హిందీ అన్నీ మాట్లాడితే మంచోళ్ళు శుద్ధపూసలని ఏం ఉండదు కదండి, అలా ఏం ఉండదు. ఒక లేఖితనం అలవాటు పడిన తర్వాత ఆ లేఖితనం కంటిన్యూ అవుతానే ఉంటుంది. నువ్వు ఎక్కడికన్నా వెళ్ళు, నువ్వు కార్పొరేటర్గా ఉండు, ఎమ్మెల్యేగా ఉండు, ఎంపీగా ఉండు, చంద్రమండలంలో నిన్ను కూర్చోబెట్టి పెద్ద సింహాసనం వేసి ఎక్కడ కూర్చోబెట్టినా ఆ లేఖితనం అలాగే కంటిన్యూ అవుతూనే ఉంటది. అర్థమైందా? సో కొన్నాళ్ళ ఎన్టీఆర్ చనిపోయే రెండేళ్లకు ముందు ఏమైనా పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఎందుకు చేశారు ఏంటి, పాత యూట్యూబ్ వీడియోలో ఎన్ని ఉంటాయి అవి చూసుకోండి ఒకసారి. ఇక్కడ నాకు అంత టైం వేస్ట్ చేయదలుచుకోలేదు నేను. సస్పెండ్ అయింది. సస్పెండ్ అయితే ధర్మపీఠము ఏదో ఒక ప్రోగ్రామ్ ఒకటి వచ్చేది పాతది. ఈ పాత జర్నలిస్టులంతా కొద్దిగా ప్రాపర్ కొద్దిగా జర్నలిజం జర్నలిజం చేసి ఉన్న కోర్సులు చేసి బయటకు వచ్చిన వాళ్ళు అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే ఒక మొత్తం కూర్చుని ఇంటర్వ్యూలు చేసేవాళ్ళు. ఇప్పుడు ఎన్టీ రామారావుని కూడా చేస్తే అక్కడే చెప్పింది చంద్రబాబు గారి గురించి. సో అలాంటి ప్రోగ్రాంకి ఒకటి పిలిస్తే అసలు అడగటం అడగటమే ఒక జర్నలిస్ట్ ఏమడిగాడంటే, మేడం మీరు ఆ విస్కీ తాగుతారంట కదా, సోడా కూడా కలుపుకోకుండా, మరి మీరు ఈ ఎన్టీ రామారావు గారు ప్రవేశపెడుతున్న మద్యపాన నిషేధానికి ఎలా పాల్గొంటారు, మీరు సపోర్ట్ ఎలా చేస్తారని అడిగితే, నేనా నేను ఎందుకు చేస్తాను, నేను ఎప్పుడు అది దానికి ఫేవర్ కాదు, సో నేను అది పునరాలోచన చెయ్యండి అనే గవర్నమెంట్కి కూడా చెప్తాను, అర్థమైందా? నేను దానికి ఎప్పుడు విరోధం, నేను మందుని బ్యాన్ చేయటం అనేది, ఎందుకంటే తనకు అలవాటు ఉంది, పచ్చి తాగుబోతు. Okay, that's one thing. So దాని వలన ఏమైంది, అయిపోయింది, వచ్చింది మెల్లిగా మళ్ళా కాంగ్రెస్ లో చేరిందండి. అర్థమైందా? ఇప్పుడు తర్వాత మళ్ళా ఇంకొక ట్విస్ట్ ఏంటంటే వెళ్ళిపోయి కాంగ్రెస్ లో మొత్తానికి చేరింది. మంచిది, సంతోషం, చేరారు, అంతా బాగానే ఉంది. అక్కడ అక్కడ ఏం జరిపారు, ఏం జరపలేదు, ఏమైంది ఏమనేది ఆ డీటెయిల్స్ లో కూడా వెళ్ళను నేను. ఓకే, అక్కడ కూడా మంచి తన పట్టు, ఎందుకంటే తనతో పాటు ఆ లేఖితనం అనేది కూడా వెళ్తానే ఉంటది, ట్రావెల్ అవుతానే ఉంది. పార్టీ మారిన అక్కడికి వెళ్ళింది, అక్కడ ఏ చేశారు, అనుభవించారు పదవులు అవి ఇవి. ఇప్పుడు కూడా కాంగ్రెస్ వాళ్ళు రాజ్యసభకి పంపి ఆమె కూర్చోబెట్టారు, బాగానే ఉంది. ఒక వీడియో, ఒక రెస్టారెంట్కి వెళ్ళారు వీళ్ళు ఫ్యామిలీని తీసుకుని, వీళ్ళ మనవడో మనవరాలను, ఒక ఆయాలాగా ఒక పిల్ల, చిన్న పిల్ల, ఆ పిల్ల కూడా, ఆ పిల్లని చేతులు కట్టుకుని అలాగే నుంచునుంది వెనకాల. వీళ్ళేమో డిన్నర్ చేస్తా ఉన్నారు, పిల్ల నుంచునుంది. నుంచునుంటే ఎవరో అక్కడ రెస్టారెంట్ లో ఉన్న అతను ఒక అతను ఏం చేశాడంటే ఆ ఫోటో తీసి, ఏంటమ్మాయి డబుల్ స్టాండర్డ్స్, నువ్వేమో తెల్లారి లెగిస్తే అసలు ప్రజల కోసమే పుట్టాను అన్నట్టు మాట్లాడతావు, పార్లమెంట్ లో చూస్తేనేమో నువ్వు పెద్ద గొంతేసుకుని గోల గోల చేసేస్తావు ప్రతిదానికి, కనీసం పక్కన సరే నువ్వు తిండి తర్వాతన్నా పెట్టించు, పక్కన కూర్చోబెట్టే నీకు ఇది కూడా లేకపోతే ఎలాగని చెప్పి వాడు ట్విట్టర్ పెట్టాడు ఒకడెవడో ఆ రెస్టారెంట్ లో. అది దేశం అంతా తెలిసింది, దానికి ఏం సమాధానాలు ఏమి ఉండదు. ఇంకొక ఇన్సిడెంట్, ఒక ఎస్ఐని కాలర్ పట్టుకుంది. చూడండి ఈవిడ చేసిన పనులు ఇవన్నీ. ఒక ఎస్ఐని కాలర్ పట్టుకుంది, కాలర్ పట్టుకుంటే నేను పడిపోబోతుంటే బ్యాలెన్స్ తప్పి ఆయన చొక్కా పట్టుకున్నాను అంట. తర్వాత తర్వాత సారీ చెప్పింది. ఒకటి, వీళ్ళ కూతురు గోవాలోనే ఎక్కడో ఒక పబ్ నడుపుతుంది, పబ్ అండ్ రెస్టారెంట్.
ఓకే, అక్కడ ఏదో డ్రగ్స్ they ఏదో అమ్మటమో ఏదో పట్టుబడటమో జరిగి దాన్ని మూసేయటానికి వీళ్ళు వచ్చినప్పుడు అబ్బాయి లేదు ఇదంతా కుట్ర, మా అమ్మాయికి దానికి సంబంధమే లేదంది. సంబంధం లేదంటే ఆ డాక్యుమెంట్స్ అవన్నీ చూస్తే registration, she one of the directors అనమాట దానికి, ఆ రెస్టారెంట్ కి. కాదు కాదు వీళ్ళు కాదు వాళ్ళు కాదు, మా అమ్మాయికి అసలు సంబంధమే లేదని కొట్టేసింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇది ఈవిడి చరిత్ర. ఈమె జగన్మోహన్ రెడ్డి గారిని నోటికి వచ్చినట్టు దూషిస్తానే ఉంది మొదటి నుంచి. ఈమెకు జరిగిన నష్టం ఏంటో నాకు అర్థం కాదు. ఈమెకేమన్నా పర్సనల్ గా నష్టం చేశారా అంటే ఈవిడ ఎక్కడో తెలంగాణ ఖమ్మంలో ఉండే మనిషి. ఓకే, ఇక్కడ నీకు ఆంధ్ర రాజకీయాలతో పని ఏంటమ్మా? కొన్ని కాంగ్రెస్ కోసం నువ్వేమన్నా వచ్చి పాటుపడి ప్రచారం ఏమన్నా చేసావా ఇక్కడ అంటే అది లేదు. ఊరికే కూర్చుని చెత్త స్టేట్మెంట్లు ఇయటానికి, మనిషిని పట్టుకుని ఎంత మాట పడితే అంత మాట అంటానికి, వెధవ వాడు వీడు ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన కొడుకు, ఆయన కింద నువ్వు పని చేస్తున్నావు, వైఎస్ఆర్ గారి కింద నువ్వు పని చేస్తున్నావు. ఇంకొకటి మిత్రులారా, నేను ఇక్కడ చెప్పదలుచుకోలేదు కానీ ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. వైఎస్ఆర్ గారి మీద కూడా నోటి దురుసుతో పడిపోయేదేమో తెలుసా మీకు? వైఎస్ఆర్ గారిని కూడా ఒక పెద్ద మాట అంది ఆయన ఉన్నప్పుడే, పార్టీలో ఉన్నప్పుడు. సో ఏం అండదండలు ఏంటంటే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు. అది ఏమిటి ఈవిడి బలం. అది ఎలా మేనేజ్ చేసింది అనేది నాకు తెలియదు, మీకు తెలిస్తే నేను ఎవరన్నా చెప్పండి నాకు. సో ఈవిడేమంటది, వాడిని వాడిట్లా వెధవా కడుపు మంట. ఏం కడుపు మంటమ్మా, ఏం చేశాడు? ఎంతో మంది కమ్మ కులస్తులు వైఎస్ఆర్సీపీలో కూడా ఉన్నారు. ఎవరిని ఏం చేశారు, ఎవరిని అన్యాయం చేశారు? అంత భూమి లాక్కుని, ఇంతకు ముందు టర్మ్లో అంత భూమి అంతా లాక్కుని కౌలు కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెడితే వాళ్ళు చంద్రబాబు గారిని అడగాల్సింది పోయి ఈయనేం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? మూడు క్యాపిటల్స్ పెడతామన్నారు. అందుక అసలు అమరావతిని తీసేసి మేము పెడతామన్నారా? అమరావతి కూడా ఒక క్యాపిటల్ కదా దాంట్లో. ఇప్పుడు మీకు వచ్చిన కడుపు అంటే, లేకపోతే మీరు కూడా డబ్బులు, మీరు చౌక్కి ఈ ఎస్సీ ఎస్సీ భూములు ఉన్నాయి కదా, అవి కూడా మీరు కూడా కొనుక్కున్నారండి కొన్ని వందల ఎకరాలు. ఇదంతా చూస్తుంటే అలాగే ఉంది. మీరు కూడా అక్కడ అమరావతి ప్రాంతంలో ఖచ్చితంగా కొనుక్కుని ఉన్నట్టున్నారు. ఆ రేట్లు పడిపోయి ఇబ్బంది అవుద్దని మీ కడుపు మంటలాగా ఉంది.
ఎంత నోటికి ఎంత వస్తే అంత మీ మీ చరిత్ర అందరికీ తెలుసు. మీరు ఎలా ఎదిగారు, తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఎలా ఎదిగారు, కాంగ్రెస్ లో ఉన్నప్పుడు ఎలా ఎదిగారు అనేది అందరికీ తెలుసు. ఇక్కడ ఆ విషయాలు ఎంతో మంది నలిగిపోయారు మీ చేతుల్లో, మీ కాళ్ల కింద. ఎంతో మంది అమాయక ఆడపిల్లలు నలిగిపోయి ఉన్నారు. మీరు ఊరికే ఇక్కడికి వచ్చి శుద్ధపూస కబుర్లు చెప్తే అవ్వదు. మీరు చేసిన అరాచకాలు ఒకటి రెండు కాదు, అసలు ఇక్కడ ప్రస్తావించలేని అరాచకాలు మీరు చేసింది. మీ ఎదుగుదల ఎదుగుదల ఉన్న వెనకాల కారణాలు అన్ని అందరికీ తెలుసు. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని మాట అనే అంత స్థాయి నీది కాదు, ఇదైతే ఖచ్చితం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అనే స్థాయి నీది కాదు. నీది నీచమైన బతుకు, తుచ్చమైన బతుకు నీది. కులాన్ని అడ్డం పెట్టుకుని నువ్వు ఆ మనిషి మీద కడుపు రగిలిపోతుంది, చంపేయాల్సింది విజయం అని కబుర్లు చెప్తున్నావు. నువ్వు చేసిన పనులేంటో చెప్పు. నీ పచ్చి తాగుబోతు నువ్వు ఫోన్లో ఆ టీవీ ఫైవ్ మూర్తిగాడు ఫోన్ చేస్తే తాగుండి మాట్లాడావా ఏంటి చెప్పు. పిచ్చి పిచ్చిగా తోలనాడితే ఊరుకోరు ఎవరక్కడ. నీకు ఉంటే నువ్వు రాజ్యసభ మెంబర్ అయితే నీ పార్టీ కోసం పోరాడొచ్చి. తెలంగాణ ప్రజలకు కూడా విజ్ఞప్తి అండి, ప్లీజ్. తెలంగాణలో వైఎస్ఆర్ గారి అభిమానులు ఎవరన్నా ఉంటే ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించే పని మాత్రం చేయకండి ప్లీజ్. ఈవిడ ఎక్కడన్నా ఓట్లు అడగటానికి వచ్చినప్పుడు నిలదీయండి దయచేసి. అక్కడ ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీలో ఉందనే, కానీ ఎవరితో పడదు అక్కడ. మళ్ళీ స్టేట్ లో, తెలంగాణలో ఎవరితో పడదు. మీరు మాత్రం ఖచ్చితంగా నిలదీయండి తెలంగాణలో. ఈవిడ ఎక్కడన్నా బయట కనపడితే ఏంటమ్మా నోటికొచ్చినట్టు ఎందుకు వాగుతున్నావు, నీకు జరిగిన నష్టం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు నీకు చేసిన నష్టం ఏంటి అడగండి ప్లీజ్. మీరు అడగపో అడగకుండా ఇప్పుడు కాంగ్రెస్ ఉంది ఎవరన్నా ఏమన్నా అనుకుంటారు అనుకుంటే అవ్వదండి. ఇలాంటి వాళ్ళు మనం నోరు మూయించాలి ప్లీజ్. ఏ పార్టీలో ఉన్నా ఇక్కడ కులం ప్రస్తావన కాదండి. కమ్మ కులస్తులు చాలా మంది ఉన్నారు, లాయల్ లాయల్ కమ్మ కులస్తులు వైఎస్ఆర్సీపీకి వెరీ లాయల్ గా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఏ ఏం కడుపుమంటండి, ఏం చేశాడు మిమ్మల్ని? అసలు ఎంత వస్తే అంత నోటికి మాట్లాడేయటమే. ఒక మాజీ ముఖ్యమంత్రి గుర్తుపెట్టుకోండి, మళ్ళీ వస్తాడు, మళ్ళీ వస్తాడు. మీలాంటి వాళ్ళకి ఇక నోరు ఇక మెదపటానికి లేకుండా ఉంటది. మీరేదో అనుకుంటున్నారు రాజ్యసభ మెంబర్ అయితే ఎవడకు గొప్ప, నువ్వు మా రాష్ట్రం కూడా కాదు. తెలంగాణ అయితే తెలంగాణలో చక్కబెట్టుకో నీ పనులు, నీ మా రాష్ట్రంతో పని ఏంటి నీకు? పిచ్చి పిచ్చి వాగుడు కట్టి పెట్టి ఇకనన్నా. ఊరికే నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే మాకు మాకు తెలుసు, నీ చరిత్ర మొత్తం తీసి బయటేస్తాం, గిలగిల్లాడిపోతావు. డెబ్బై ఒక్కేళ్ళు నీకు.
నీ చరిత్ర ఎవరికి తెలియదు అనుకోండి, నేను ముందే చెప్పాను నేను, ఓపెన్ సీక్రెట్, నీ చరిత్ర అందరికీ తెలుసు. సో ఇకనన్నా నీ వయసుకు తగ్గట్టు బిహేవ్ చేయమని నిన్ను అడగటం జరుగుతుంది. నిన్ను నిన్ను అని సంబోధన కూడా ఎందుకంటే నీకు అసలు గౌరవం ఇవ్వాల్సిన పని కూడా లేదు. నీ వయసు కనిద్దామన్నా కానీ అసలు మీరు అనేది రావట్లా నాకు.